నేనిక లేనని తెలిసాక కవితను రాసింది ఎవరో తెలుసా? ప్రఖ్యాత నోబెల్ సాహిత్య బహుమతి గ్రహీత విశ్వకవి RABINDRANATH TAGORE గారు. ఠాగూర్ కవితలకు కానీ ఠాగూర్ రచనలకు కానీ రివ్యూ ఇచ్చేంత సీన్ మనలో ఎవరికి లేదు. కానీ మీలో ఎవరికైనా కానీ ఠాగూర్ కవితల మీద కానీ ఠాగూర్ రచనల మీద కానీ టచ్ లేకపోతే ఇప్పుడు నేను వినిపించే ఈ కవిత వినండి. దీన్ని తెలుగులోకి అనువదించింది సలాది శ్రీరామచంద్రమూర్తి గారు, ఎస్ఎస్ఆర్. ఇక కవితలోకి వెళ్తే, నేనిక లేనని తెలిసాక విషాదాశ్రులను వర్షిస్తాయి నీ కళ్ళు, కానీ నేస్తం అది నా కంటపడదు. ఆ విలాపమేదో ఇప్పుడే నా సమీక్షంలోనే కానిస్తే పోలా? నీవు పంపించే పుష్పగుచ్ఛాలను నా పార్థివ దేహం ఎలా చూడగలదు? అందుకే అవేవో ఇప్పుడే పంపరాదా? నా గురించి నాలుగు మంచి మాటలు పలుకుతావు, కానీ అవి నా చెవిని పడవు. అందుకే ఆ మెచ్చేదేదో ఇప్పుడే మెచ్చుకో. నేనంటూ మిగిలిన నాడు నా తప్పులు క్షమిస్తావు నువ్వు, కానీ నాకు ఆ సంగతి తెలీదు. అదేదో ఇప్పుడే క్షమిస్తే పోలా? నన్ను కోల్పోయిన లోటు నీకు కష్టంగా తోస్తుంది, కానీ అది నాకెలా తెలుస్తుంది? అందుకనే ఇప్పుడే కలిసి కూర్చుందాం కాసేపైనా. నాతో మరింత సమయం గడిపి ఉండాల్సిందని నీకు అనిపిస్తుంది. అదేదో ఇప్పుడే గడపరాదు. సానుభూతి తెలపడానికి నా ఇంటి వైపు అడుగులు వేస్తావు నా మరణ వార్త విన్నాక. సంవత్సరాలుగా మనం ఏం మాట్లాడుకున్నామని. ఇప్పుడే నా వైపు నా వైపు చూడు, నాతో మాట్లాడు, బదులు పలుకు. విన్నారుగా, ఈ ఒక్క చిన్న కవిత చాలు ఠాగూర్ ఎంత గొప్ప లెజెండో చెప్పడానికి. కాకపోతే ఈ జనరేషన్ బ్యాడ్ లక్ ఏంటంటే we are losing those kind of legends. So urge you people, మీరు ఎప్పుడన్నా కానీ ఖాళీ ఉన్నప్పుడు, మీకు వీలైనప్పుడు ఇలాంటి గొప్ప గొప్ప మాస్టర్ పీసెస్ మీద ఒక లుక్ వేస్తూ ఉండండి. Thank you.